ఆల్విన్ కాలనీలో సాయిబాబా దేవాలయం 27వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కూకట్పల్లి ఆల్విన్ కాలనీ పరిధిలోని సాయి నగర్ ఈస్ట్ కాలనీలోని సాయిబాబా దేవాలయం 27వ వార్షికోత్సవ వేడుకలు 20వ తేదీ మంగళవారం ఘనంగా దేవాలయ కమిటీ సభ్యులు, ఆలయ అధ్యక్షులు కపిల్ రాజ్, సెక్రటరీ నరేందర్ రెడ్డి, సురభి రమేష్ రావు మంగళవారం ఆలయ ప్రాంగణంలో ఉదయం 9 గంటలకు పంచకుండాత్మక గురు కటాక్ష హోమం, 10:30 గంటలకు లక్ష పుష్పార్చన కార్యక్రమం, మధ్యాహ్నం 1 గంటకు అన్నప్రసాద కార్యక్రమాలు, సాయంత్రం 6:30 గంటలకు బాబాకు కోలాటంతో పల్లకి సేవ, రాత్రి 9 గంటలకు సేజ్ హారతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి కాలనీ వాసులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులంతా పాల్గొని వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. సాయిబాబా కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో సుబ్బారెడ్డి, సురభి రవీంద్రరావు, ఆకుల వీరస్వామి, మేడ్చల్ జిల్లా బీసీ లీడర్ తెల్లా హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.